నమస్కారం, ప్రైమ్ టెన్ న్యూస్ స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ వీరారెడ్డి. మంత్రాలయం నియోజకవర్గం గురు రాఘవేంద్ర ప్రాజెక్ట్ ఒక విషాదమైన సంఘటన చోటు చేసుకునింది. విషాదం అంటే ఇంకొక విషయం కాదండి, ఇక్కడ రైతులు కన్నీట పర్యంతమయ్యే సంఘటన చోటు చేసుకునింది. ముఖ్యంగా బెళగల్ ప్రాంతానికి సంబంధించిన రైతులు పంటలేసుకున్న కొన్ని నెలల నుంచి వర్షాలు లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్న సందర్భం అది. అలాంటి తరుణంలోన వర్షాలు రాక ఎప్పుడు వర్షుడు వరుణుడు వస్తాడు, ఎప్పుడు మా పంట పొలాలు పచ్చగా అవుతాయి అని ఎదురు చూస్తున్న తరుణంలోన పైన భారీగా కురుస్తున్న వర్షాల వలన తుంగభద్ర డ్యామ్ అనేది ఫుల్గా నిండడం వలన అక్కడి నుంచి తుంగభద్ర నదికి గేట్లు ఎత్తి వరద నీటిని పంపిస్తా ఉన్నారు. అలాంటి తరుణంలోన రైతులు చాలా ఆనందం వ్యక్తం చేశారు. నదికి నీరు వస్తుంది, మా పంట పొలాలకి నీరు వస్తుంది, మేము మా కుటుంబం చాలా సంతోషంగా ఉండవచ్చు, పంటని పండించుకోవచ్చు అని ఆలోచిస్తున్న తరుణంలోన ఒక విషాదమైన సంఘటన చోటు చేసుకునింది. ఇది ఎవరు చేశారు? కావాలనే చేశారా? ఇది వ్యక్తిగత కారణమా లేక రాజకీయ కోణం దాగి ఉందా? మరి ఇంకేది దాగుందనేది ఈ వీడియోలోకి వెళ్ళి పూర్తిగా వివరిస్తా మీకు. దానికంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వెంటనే లైక్ చేయండి. సరే, విషయంలోకి వస్తే నిన్నటి రోజున గురు రాఘవేంద్ర ప్రాజెక్ట్ మాధవరంకి సంబంధించి రైతుల కన్నుల్లో ఆనందం చూడాలని అక్కడ ఎవరైతే పంప్ హౌస్ ని స్టార్ట్ చేస్తా ఉంటారో వాళ్ళు వెళ్ళి ఎలాగైనా సరే ఈ రోజు రైతుల కళ్ళల్లో ఆనందం చూడాలి, పంప్ హౌస్ స్టార్ట్ చేయాలి, ఇంకా వాటర్ కూడా తుంగభద్ర అనేది నిండు కుండలా పారుతుందన్న తరుణంలోన ఆన్ చేద్దామని పోతే అక్కడే ఆశ్చర్యమైన సంఘటన చోటు చేసుకుంది. అలాంటి తరుణంలోన ఒక్కసారిగా అక్కడ ఉన్న పంప్ హౌస్ స్టార్ట్ చేసే వ్యక్తులు కూడా చాలా దీనస్థితికి వెళ్ళిపోయారు. ఎందుకంటే అక్కడ ఎన్నో సంవత్సరాలుగా ఆ గురు రాఘవేంద్ర ప్రాజెక్టు రెండు వేల ఐదు నుంచి స్టార్ట్ అయితే రెండు వేల పదమూడులో కంప్లీట్ అయింది. అక్కడ నుంచి ఆ ప్రాజెక్ట్ నుంచి నీటిను బెలగల్ ప్రాంతానికి పంపింగ్ చేసి అక్కడ రైతులు ఆ వాటర్ని పంట పొలాల్లో సరఫరా చేసుకుని పండించుకునే వాళ్ళు. అలాంటిది ఒక్కసారిగా ఆ పంప్ హౌస్ లో ఉన్న ఎక్విప్మెంట్స్ ని ఎవరో కావాలనే సుత్తితోన బలంగా కొట్టి అన్ని పరికరాలను మొత్తం ధ్వంసం చేశారు. ఇలాంటి తరుణంలోన ఇది ఎవరు చేసిన పని? కావాలనే చేశారా? ఒకవేళ వ్యక్తిగత కారణాలైతే అదొక పంప్ హౌస్, ఒక వ్యక్తికి సంబంధించినది కాదు, అది ఒక ప్రాంతానికి సంబంధించినది, ఒక ప్రాంత రైతుల జీవనాధారానికి సంబంధించినది. అలాంటి సందర్భంలో ఇలాంటి సంఘటన చోటు చేసుకోవడం వల్ల ఆ రైతులు కన్నీరు మున్నీరయ్యారు. అయ్యో, మా పంట పొలాలు పండుతాయనుకున్నామే, ఇలాంటి సందర్భంలోన ఇలాంటి సంఘటన చోటు చేసుకుంది అనుకుంది. అలాంటి సందర్భంలోన ఈ వీడియోలు మీకు పూర్తిగా కనిపిస్తూ ఉంటాయి. మొదటి నుంచి నేను ప్లే చేస్తూనే ఉన్నా. ఈ వీడియోలోన అక్కడ పంప్ హౌస్ లోన పరికరాలని ధ్వంసం చేసినవి. ఇంతకు ఎవరు ధ్వంసం చేశారు, ఎందుకు ధ్వంసం చేశారు? ఇది వ్యక్తిగత కారణాల, ఒక వర్గానికి సంబంధించిన కారణాల, లేకపోతే ఒక ప్రాంతానికి సంబంధించిన విద్వేషాల, లేకపోతే రాజకీయ కక్షణ అన్నది జనాల్లో అనేక క్వశ్చన్స్ అనేటివి మెదలుతా ఉన్నాయి. ఇప్పటి వరకు ఎవరు చేశారనేది పూర్తి సమాచారం అయితే రాలేదు. దీనిపైన ఏదైతే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఉంటుందో వాళ్లకు చెప్పడం చేత వాళ్ళు వెంటనే మాధవరం పోలీస్ స్టేషన్లోన ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా త్వరితగతిన దీన్ని కేసును టేకప్ చేసి కాసి అక్కడ ఏదైతే ఇన్సిడెంట్ జరిగిన ప్రాంతాన్ని వాళ్ళు పరిశీలించి కాసి సత్వరమైన ఏదై ఎవరైతే ఇన్సిడెంట్ కారకులు అవుతారో వాళ్ళని చట్టపరమైన చర్యలు తీసుకుంటామని వాళ్ళు కూడా హామీ ఇచ్చారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఒక ప్రాంతంలో ఉన్న రైతులు కన్నీరు చూసిన వాళ్ళు అవుతారు. వాళ్ళు ఇలాంటి చర్యలకు పాల్పడరాదు. ఏవైనా వ్యక్తిగత కారణాలుంటే ఆ వ్యక్తితో చూసుకోండి. ఎందుకంటే ఇదొక వందల మంది రైతులకు జీవనాధారంగా ఉన్న పంప్ హౌస్ ఇది. వర్షం రాకపోయినా సరే, నదిలో నీళ్లున్నా సరే వాళ్ళ రైతులు పంటలు పండించుకొని వాళ్ళ కడుపు నింపుకొని వాళ్ళ పిల్ల పాపల్ని చక్కగా చూసుకునే పరిస్థితి అయితే నెలకొనేది. కానీ అలాంటి తరుణం లాంటి సంఘటన చోటు చేసుకునిందంటే వాళ్ళు కన్నీరు మున్నీరు అవుతున్నారు. మరి ఎవరు చేశారు, ఎందుకు చేశారు, దీనికి ఎలాంటి కుట్ర కోణాలు దాగి ఉన్నాయో అన్నది పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. పూర్తి విషయాలు త్వరలోనే తెలుస్తాయి.